వైజాగ్ బయలుదేరేస్తున్నాను. మంచి రైన్ వస్తుందండి, సూపర్ సూపర్గా రైన్ వస్తుంది. ArakuValley అందాలు ఎంత వీలవుతుందో నాకు తెలియదు కానీ కారులో వెళ్తుండగా మీకు తీస్తున్నాను, ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూడండి మంచి క్లౌడ్స్ వచ్చినాయి ఇక్కడ. ఇక్కడ నుంచి ఇప్పుడు నా కారులో నాకు సంబంధించిన సపోర్టింగ్ టీం ఒక అతను పేరు శంకర్ అండి. అతను శంకర్ దాదా ఎంబీబీఎస్ టైపు. రెండో ఆయన పేరు ఏంటంటే కోటి. ఆయన పూర్తిగా ఈ ఈ నా బాధ్యత అంతా తందే. ఇప్పుడు మా ఇద్దరిని మా ముగ్గురిని సేఫ్గా డ్రైవ్ చేయడానికి ఒక అతను ఉండిపోయారండి. ఆయన కామేష్ అండి, పెళ్లి కాని కామేష్. పెళ్లి సంబంధాలు ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరిగా చెప్పండి. యాక్చువల్గా అతను వెరీ గుడ్ ఎర్నర్, కానీ అతని పెళ్ళి ఎందుకు జరగడం లేదంటే ఏ అమ్మాయి అయినా సరే సాఫ్ట్గా ఉండాలని సాఫ్ట్వేర్ అమ్మాయిలే అబ్బాయిలే కావాలంటున్నారట. మీ మకాలు మండేట. మీకు సాఫ్ట్వేర్ వాళ్ళ యొక్క సమస్యల గురించి వీడియోలు చాలా పెట్టాను, ఒకసారి చూడండి. మళ్ళీ రేపు కూడా ఇంకోటి పెడతాను. సాఫ్ట్వేర్ వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారు, పైకి వాళ్ళు డబ్బు చూస్తున్నారు, లోపల ఎన్ని జబ్బులు ఉన్నాయో తెలియడం లేదు. అమ్మాయిలు జాగ్రత్త, హార్డ్వేరే కరెక్ట్, సాఫ్ట్వేర్లోకి వెళ్ళొద్దు. ఇతని ప్రొఫైల్ అది పెడతాను, ఎవరైనా సంబంధాలు ఉంటే చూడండి. ఇప్పుడు నా ముఖం కూడా చూడాలనుకుంటే చూద్దరుగానే ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు నేను కూడా కనపడతాను. ఇప్పుడు చూడండి, వెనకాల కోటు ఉన్నాడండి, చూడండి. ఇప్పుడు చూడండి పెళ్లి కొడుకు చూడండి, ఒకసారి ఇలా తిరిగి బాబు, ఒకసారి ఇలా తిరిగి బాబు. ఇతను పెళ్లి పెళ్లి కొడుకు అండి, పెళ్లి కొడుకు అండి. సో సో ఇప్పుడు మనం చక్కగా ArakuValley అందాలని చూసుకుంటూ వర్షంలో, వైజాగ్లో హెవీ రైన్స్ అట్ట. మేము వైజాగ్ వెళ్ళేటప్పటికి ఇంకా రైన్ ఉంటుంది, ఇక్కడైతే కొద్దిగా వస్తుంది. What it baby. మొన్న ఎయిర్పోర్ట్లో ఇరవై రెండు వీడియోలు చేశాను. ఆ రోజు ఫ్లైట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లేదు. ఆరు గంటల లేట్, ఆరు గంటల లేట్ అని కాదండి, ఆ డే అంతా లేట్ నాకు. సో ఇరవై రెండు వీడియోలు చేశాను, రోజుకో వీడియో పెడుతున్నాను, చూస్తూ ఉంటారు. ఇప్పుడు మరి ఏం చెప్పాలో తెలియక ArakuValley అందాలు చూద్దరు కానీ ఇప్పుడు నా నా ముఖం కట్ చేస్తున్నాను మీకు. ఇప్పుడు చూడండి చక్కగా అందాలు చూడండి. కామేష్ గారు ఆపమన్నారు, ఎత్తద్దండి. కామేష్ గారు అన్నారు. ఫోన్స్ అలా చేస్తూ ఉన్నారండి. యాక్చువల్గా నేను ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి స్టేజ్ మీద ఉన్నాను, ఎవరూ అర్థం చేసుకోవడం లేదు, అలిగేశారు చాలామంది, కోపడిపోతున్నారు. మీ మొక్కలు మండట, నాకు కూడా గొంతు పనిచేయాలి కదా. ఇప్పుడు ప్రోగ్రామ్స్ అయినాయి, ArakuValley నుంచి వైజాగ్ వెళ్తాను. వైజాగ్లో ఈరోజు నా ప్రోగ్రామ్ ఉంది, అది ఫినిష్ చేసుకుని రేపు ఫ్లైట్కి, ఇండిగో ఫ్లైట్కి నేను ఈవినింగ్ కల్లా హైదరాబాద్ వస్తాను. మర్నాడు నుంచి రెండో తారీఖు నుంచి యాజ్ యూజువల్గా పేషెంట్లు, క్లయింట్లు, పాఠకులు, యూట్యూబ్లో మన ఫ్యాన్స్ అందరికీ దగ్గర వస్తాను చుమ్మా. ఓకే.
బాగుంది కదండి నేచరు, ప్రకృతి చాలా రమణీయంగా ఉంది. మంచి వర్షం, వర్షంలో ఆకులు తడిచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి. చాలా కాలం నుంచి అవి స్నానం చేయలేదటండి. వర్షం రావడంతో ఏంటంటే షవర్ బాత్ చేస్తున్నాయి. ఈ షవర్ బాత్కి ఎంజాయ్ చేస్తాయి. యూజువల్గా ఎవరు షవర్ బాత్ చేసినా ఎంజాయ్ చేస్తాయి. ఇక్కడ మంచి మంచి వాతావరణం, మంచి ఆక్సిజన్ ఉంది. ఇదంతా ఆక్సి అడవులు అంటేనే ఆక్సిజన్ ఫ్యాక్టరీస్ అండి. అది శ్వాస తీసుకోవడానికి ఉపయోగపడే ఏకైక ఆక్సిజన్ తయారు చేసే ఫ్యాక్టరీలు చెట్లు. ఆ చెట్ల నుంచి ఆక్సిజన్ లేకపోతే మనం బతకలేం. కాబట్టి మంచి ఆక్సిజన్ తోటి బతుకుతున్నారు ట్రైబల్స్ అందరూ. The only problem ఏంటంటే ట్రైబల్స్ కావాల్సిన వనరులు ఇక్కడ ఉన్నా కానీ వాటిని వాడుకోవడం లేదండి. అందుకే ట్రైబల్స్ని టైగర్స్గా మార్చచ్చు అనేది నా స్లోగాన్. ఎవరికన్నా తక్కువ కాదు, ఉందిలే మంచి కాలం ముందు ముందుగా నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అదే వీళ్ళకి రోజుకు మూడు ప్రోగ్రాంలు చెప్పిన మంచి మోటివేషన్ ఇచ్చి మా సమాజంలో అందరితో సమానంగా వాళ్ళని కూడా పైకి తీసుకురావాలి. చాలా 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 వెనకబడిపోయి ఉన్నారండి వాళ్ళు. ఇక్కడ మినరల్స్ ఉంటాయి, మంచి ఆర్గానిక్ పంటలు ఉంటాయి. తర్వాత పనసపండు దొరుకుతుందండి, తేనె దొరుకుతుందండి, పచ్చి ఎండుమిర్చి దొరుకుతుంది, జింజర్ దొరుకుతుంది, టర్మరిక్ దొరుకుతుంది. ముఖ్యంగా ఆర్గానిక్ సంబంధించిన అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఏమి ఎరువులు ఏమి వేయరు, ఓన్లీ ఫెర్టిసై కెమికల్స్ వాడకుండా చక్కగా ఇక్కడున్న కాంపోస్ట్ ఎరువులతోటి చేస్తాయి. అండ్ ఇక్కడ దొరికేవన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నవి ఉంటాయండి. ఎందుకంటే మంచి హెర్బల్స్ దొరుకుతాయి ఇక్కడ. అంటే అశ్వగంధ దొరుకుతుందండి, కపికచ్చు దొరుకుతుంది, అర్జున దొరుకుతుంది, బ్రాహ్మి దొరుకుతుంది. ఇవన్నీ కూడా మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చే అద్భుతమైన హెర్బల్స్ అండి. ఈ హెర్బల్స్ అన్నీ మధ్య వీళ్ళు ఉంటారు. కానీ వీళ్ళు ఎందుకు ఆరోగ్యాలు సరిగ్గా ఉండవంటే డైట్ ప్రాబ్లం అండి. అంటే మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మీకు చాలాసార్లు చెప్పాను, ప్రోటీన్ ఉండాలి, కార్బోహైడ్రేట్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, వాటర్ ఉండాలి, అండ్ ఆల్సో వైటమిన్స్ ఉండాలి. వీళ్ళ ఫుడ్లో మోస్ట్ ఆఫ్ ఫుడ్లో ప్రోటీన్ తక్కువ ఉంటుంది, ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తింటారు. మా మా విటమిన్స్ డెఫిషియన్సీ వస్తుంది, అందుచేత మెమరీ కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాళ్ళు చాలా జీనియస్లు అండి, కానీ సరైన మోటివేషన్ లేదు, చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటారు. ఎవరు కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఉండకూడదు. ఎవరైతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఉన్నారో వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. సో వీళ్ళకి ముందు అడుగు వేయించడం కోసం గత ఇరవై ఐదేళ్ళుగా నేను ట్రైబల్స్కి ప్రోగ్రామ్స్ ఇస్తున్నాను. దాంట్లో భాగంగా ఈ తొమ్మిది రోజులు వైజాగ్కి వచ్చానండి. దాంట్లో ఐదు రోజుల పాటు ఇక్కడికి అరకువేలిలో ఉన్నాను. అరకువేలిలో ఉన్నంతసేపు నాకు ఖాళీ లేదు. చాలామంది అలిగారు నా మీద, అలిగితే అలిగండి, కానీ నాకు ఖాళీ లేదు మాట్లాడడానికి, ఎందుకంటే నాకు గొంతంతా పోయింది. ఈరోజు కొంచెం ప్రోగ్రాం లేదు కాబట్టి అది. ఈరోజు మళ్ళీ వైజాగ్ వెళ్ళి వెళ్ళడంతో మళ్ళీ ఇంకొక ట్రైబల్ హాస్టల్లో నా ప్రోగ్రాం ఉంది. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఆపుతాను. కొండంత ఫాగ్ అయింది, నేను కొంచెం జూమ్లో పెట్టి చూస్తాను, ఏమైనా కనపడుతుందేమో చూడండి. కనపడకపోతే ఏం చెప్పలేను నేను, ఎందుకంటే చీకటి చీకటిగా ఉంది అది. మంచి వర్షం కానీ మళ్ళీ ఉంది మాకు, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. డ్రైవర్కే కష్టం, కూర్చుని తినే వాళ్ళకి ఏముంది, హ్యాపీగా ఉంటారు. అసలు డ్రైవర్లు బాధలను అర్థం చేసుకోవడం లేదండి, అందుకండి పెళ్లి సంబంధాలు రావడం లేదు. నిజంగానండి, వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసా. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఏంటండి, ఇప్పుడు నాకు కొంతమంది ఒక కానిస్టేబుల్ నాకు ఒకసారి డ్రైవర్కి వచ్చాడు. ఏం చేస్తున్నామంటే కానిస్టేబుల్ అన్నాడు. మరి ఊబర్ డ్రైవర్కి వచ్చామంటే నేను కారు కొనుక్కున్నానండి, రోజుకు నాలుగు గంటల పాటు నేను కారు డ్రైవ్ చేస్తే ఊబర్ ద్వారా వచ్చే డబ్బులతోటి కారు ఈఎంఐ కట్టేస్తానండి, కొన్నాళ్ళ తర్వాత కారు నాది అయిపోతుంది కదా అన్నాడు. ఒకసారి నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మా ఇంటికి వెళ్తుంటే ఒక డ్రైవర్ వచ్చాడు. మీరు ఏం చేస్తున్నారంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాను. మరి ఎందుకు డ్రైవర్గా చేస్తా నేను లోన్ పెట్టుకున్నానండి, ఊబర్ తోటి లింక్ అయ్యాను, లో లోన్ పెట్టుకున్న వెంటనే నాకు లోన్ వచ్చింది. నాకు ఖాళీ టైంలో అప్పుడప్పుడు రెండు గంటలు మూడు గంటలు ఎంత వీలైతే అంత వెళ్తాను, ఈ లోన్ డబ్బులు కారు కట్టుకుంటున్నానని చెప్పారు. అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ కావచ్చు, అందరూ కూడా డ్రైవర్లు అయిపోతున్నారు. జూమ్ కారుకి మీ కారు ఉంటే రెంట్కి ఇవ్వండి, ఒక నలభై ఐదు వేలు వస్తుంది. అలాగే ఖాళీ టైంలో ఈ మధ్య జొమాటోలు కానీ స్విగ్గీలో కానీ ర్యాపిడోలు కానీ చేస్తున్నారు.
బుక్స్ లేదు సార్, పాంప్లెట్ లేదు సార్.
వాళ్ళందరూ బీటెక్లు ఎంటెక్లు ఎంబీఏలు చదివిన వాళ్ళండి.
అది వేరే టాపిక్ పాంప్లెట్ ఉంది.
Don't underestimate the power of car driver.
Membership pamphlet అయితే లేదు.
Car డ్రైవర్లకు సంబంధం లేదని నాకు కామే చెప్పేటప్పటికి గుండె ద్రవించిపోయిందనమాట.
అది G O number three one by seventy fifty two
ఎందుకు అది వృత్తి కాదా, వాళ్ళు తినడం లేదా, కారు డ్రైవర్లు పిల్లలు ఉండరా, వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వా?
దాని మీద ఉన్నవి
మీరు ఆలోచించండి. సాఫ్ట్వేర్ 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 అంటున్నారు.
ఏం నాకు ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్.
సాఫ్ట్వేర్ వాళ్ళు బోలెడన్ని బాధలండి, బాడీ మూవ్ అవ్వదు, షుగర్లు బీపీలు వచ్చేస్తుంటాయి, ఎప్పుడు కంటిన్యూస్గా కాల్స్లో ఉండాలి.
ఉంది సార్, పాతది ఒకటి ఒకటే ఉంది సార్, అది దాచాను
What it may be, అన్ని రంగాల్లో ఎవరైనా సరే మూడు పూట్ల తినడం కోసమే, బతకడం కోసమే.
సార్. లా లాస్ట్ టైం వేసిన పాంప్లెట్ ఉన్నాయి, కంచరపాలెం ఆఫీస్లో ఉన్నాయి.
ఓకే, పక్కన ఫోన్లో మాట్లాడుతున్నారు, దీంట్లో రికార్డ్ అవుతున్నాయి, కొంచెం ఆపుతానండి. చక్కటి కింద దిగుతున్నామండి, కొండ మించి కింద దిగుతున్నాం. మొక్కలు చూడండి, ఇంక మీరు మాత్రం ఏం చేయగలరు? అరకువేలో వచ్చినట్టుగా ఫీల్ అవ్వండి, అరకువేలో కార్లో వెళ్తున్నట్టు కూడా ఫీల్ అవ్వండి, అనుభూతులు ఎంజాయ్ చేయండి. ఇవేంటంటే బాబు మిరియాల కామేష్ Coffee plant.
Coffee plantation.
అయ్యో మీరు ఈ మధ్య ఎయిర్పోర్ట్లో కూడా బోర్డులు ఉన్నాయి, Araku coffee, Araku coffee it's a brand అయిపోయింది. మొన్న మోడీ గారు తెలుసు కదా, మోడీ గారు కూడా ఏం చెప్పారు, Araku Coffee చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. ఐదు రోజుల క్రితం మేము Araku Valley వెళ్ళేటప్పుడు ఆన్ the వేలో మా కామేష్ ఆపాడు, Araku Coffee టేస్ట్ చూడండి అని చెప్పేసి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే కాఫీ ఇరవై రూపాయలే. అక్కడ ఆగితే అక్కడ ఇంకా కాఫీ షాపుల్లాగా ఉంటాయి, కానీ కిరాణా షాపుల్లాగా చిన్న సంతల్లాగా ఉంటాయి. అక్కడ అమ్మాయిలు పసుపు అమ్ముతారు, హెర్బల్ ప్రోడక్ట్లు అన్నీ కూడా అమ్ముతారు. కావాలంటే అవి కూడా కొనుక్కోండి. దానికంటే ఇంపార్టెంట్, ఇప్పుడు నేను ఎవరికైతే వర్క్ చేస్తున్నా వాళ్ళు ఒక ఇండస్ట్రీ పెట్టుకున్నారు, startup, women multipurpose cooperative society పేరుతోటి పెట్టుకున్నారండి. దాంట్లో ఇప్పుడు పసుపు నేను ఫోటో పెడతాను చూడండి. మీరు పసుపు మీ జీవితంలో ఎప్పుడూ చూడనంత అందంగా ప్యాకెట్ ఉంటుంది. దాంట్లో పసుపు కూడా మీరు ఎప్పుడూ వాడనంత టేస్టీగా, సువాసనలతో, క్వాలిటీతో ప్యూర్ ఆర్గానిక్ పసుపు అన్నమాట. మీకు కావాలనుకుంటే పది ప్యాకెట్లు నాలుగు వందల రూపాయలు అండి. ఒక్కో ప్యాకెట్లో వంద గ్రాములు ఉంటుంది. మీకు కింద ఫోన్ నెంబర్ పెడతాను, నచ్చిన వాళ్ళు దానికి ఆర్డర్ పెట్టండి. ప్యూర్ ఆర్గానిక్ అండి, అది పూర్తిగా అరకవేలలో సేకరించిన పసుపు, ప్రాసెస్డ్, చాలా దుగ్గిరాలనే ఊర్లో ప్రాసెస్ చేసి చేశారు. దాని ప్యాకేజ్ చాలా అందంగా ఉంటుంది. ఆ ప్యాకేజ్ చేస్తేనే ప్యారమే పడిపోయాడు అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ప్యారమే డ్యూబ్ డాలా. నేను కూడా వాళ్ళ దగ్గర మూడు ప్యాకెట్లు కొనుక్కున్నానండి, ఎందుకంటే నాకు పెద్దగా అవసరం లేదు కాబట్టి మూడే మూడు ప్యాకెట్లు కొనుక్కున్నాను అది. బట్ ఇక్కడ ఏంటంటే పది ప్యాకెట్లు బండిలు అమ్ముతారు. ఆ పది ప్యాకెట్ల బండిలు నా నాలుగు వందల రూపాయలు అంతే. సో ఒక్కటి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఆర్గానిక్ పసుపు బయట ట్వంటీ ఫోర్ మంత్రాస్ లాంటి దాంట్లో సుమారు నూట అరవై రూపాయలు ఉందండి హండ్రెడ్ గ్రామ్స్. కొన్ని చోట్ల రెండు వందల రెండు వందల రూపాయలు, కొన్ని వందలు మూడు వందలు. ఇక్కడ జస్ట్ ఫార్టీ రూపీస్ అనమాట. అంటే మార్కెట్ రేట్లో ఇంతకంటే తక్కువకి మీకు పసుపు ఎక్కడ దొరకదు కాక దొరకదు. సో మీరు కూడా ఎవరైనా స్టార్టర్స్ పెడతారంటే నేను గైడెన్స్ ఇస్తాను. మీరు బతకండి, లివ్ టుగెదర్ గ్రో టుగెదర్ అన్నది ఈ స్టెమ్స్ యొక్క నినాదం. మీరు కూడా కోఆపరేటివ్ సిస్టమ్ అంటే సహకార వ్యవస్థ అంటాం. ఈ కోఆపరేటివ్ సిస్టంలో కన్నా లోన్స్ పెట్టుకుంటే ముద్రా లోన్స్ వస్తాయండి, మోడీ గారు లోన్స్ వస్తాయి. Small micro small and medium industries అని అంటారు, ఎస్ఎంఎస్సి అంటాం, స్మాల్ మైక్రో మీడియం ఇండస్ట్రీస్ అనమాట, ఎంటర్ప్రెన్యూర్. దానికి లోన్స్ కూడా వస్తాయి, ముద్రా లోన్స్. పూర్వకాలం పది లక్షలు ఉండేది, ఇప్పుడు అవి బాగా పెంచారండి. సో మీరు ఇండస్ట్రియల్ క్యాపిటల్, ఎవరో ఉద్యోగం ఇస్తారని కూర్చోవద్దండి, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎదురు చూసి మోసపోవద్దు అసలు. ఎందుకు వద్దంటే వాళ్ళు ఇచ్చేదాకా మీరు వెయిట్ చేయవలసిన అవసరం లేదు. మీ తెలివితేటల్ని దేనికో దానికి ఉపయోగించుకుంటే ఉపయోగించుకుంటే ఒక జీరో హీరో అవ్వచ్చు, ఒక ఎక్స్ట్రాడినరీ పనులు మీరు చేయడానికి వీలవుతుంది. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతి గారు, నమస్తే.
మంచి విజన్ ఉంది చూడండి, హ్యాపీగా ఉంది. భలే భలే అందాలు, అరటి Araku అందాలు. వెదర్ చల్లగా ఉంది. ఇక్కడ ఏదో ప్రసాద్ గార్డెన్ రిసార్ట్ అని ఏదో ఉంది చూడండి. ఇక్కడ అన్ని రిసార్ట్స్ ఉన్నాయి. ఒకప్పటికి ఇప్పటికీ చాలా డెవలప్ అయిందండి. ఎక్కువ అప్పుడు పెద్ద హోటల్ ఫెసిలిటీస్ ఉండేది కాదు. ఏపీ టూరిజం వాళ్ళు వాళ్ళది బాగుండేది. ఆ తర్వాత అది పాడైపోయింది బాగా. గవర్నమెంట్ మారాక చండ చండాలం చేస్తారు, మెయింటెనెన్స్ లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, వాటిని మళ్ళీ తిరిగి రెనోవేట్ చేస్తారేమో చూడాలి.